నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజున ఒక అద్భుతమైన శక్తివంతమైన మంత్రం గురించి తెలుసుకోబోతున్నాం. రూపాయి ఖర్చు లేని పరిహారం చేసుకోవడం వల్ల మీరు ఇరవై నాలుగు గంటల్లో ధనాన్ని సంపాదించే మార్గాలు తెలుస్తాయి, ధనం మీకు లభిస్తుంది. ఇరవై నాలుగు గంటల ధనం లభించడం ఏంటంటే ఇక్కడ ఒక మాట చెప్తాను. మీకు ధనం అవసరమైనప్పుడు డబ్బుల కోసం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తారు, వాళ్ళు ఇస్తానంటారు, కానీ వాళ్ళు ఇవ్వరు. అలా రావాల్సింది కూడా మీకు రావటం లేదు. అలాంటప్పుడు ఆ డబ్బులు కూడా మీకు తొందరగా వచ్చేస్తాయి. అలానే మీ దగ్గర డబ్బులు లేవు, డబ్బు లేకపోవడం వల్ల కుటుంబాన్ని పోషించడానికి కూడా తగిన విధంగా లేదు, ఆర్థిక పరిస్థితి కూడా బాగాలేదు. ఆ డబ్బు రావడానికి సంబంధించిన మార్గాలన్నీ కూడా మూసుకుపోయాయి. ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిగా ఉంది. అలాంటి సమయంలో ఏదో ఒక మార్గం ద్వారా మీకు డబ్బు అనేది మీకు వస్తుంది. డబ్బు సమస్యలు తొలగి డబ్బు రోజు రోజుకి పెరగడానికి చేసుకునే ఒక మంచి పరిహారం ఇది. కేవలం ఇప్పుడు చెప్పుకునేవే కాకుండా ఈ పరిహారం చేస్తే మీరు చేసిన అప్పుల నుంచి కూడా మీరు బయటపడడానికి, ఇంకా మీ యొక్క అప్పులు తీరడానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. మరి తెలుసుకున్నారు కదండి, మరి ఎప్పుడు చేయాలి ఏంటి ఇవన్నీ కూడా చెప్తాను. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నన్ను ప్రోత్సహించేలా ఉంటుంది. అలానే సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. ఇక ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఏ రోజు నుంచైనా సరే మీరు ఈ పరిహారాన్ని మొదలు పెట్టుకోవచ్చు. కానీ ఒక మంచి రోజు చూసుకుని మొదలు పెడితే ఇంకా బాగుంటుంది. ఒక చిన్న మంత్ర పరిహారాన్ని లక్ష్మీ అమ్మవారి దగ్గర తప్పకుండా పఠించాల్సి ఉంటుంది. ఏ రోజు నుంచి మీరు మొదలు పెట్టినా కానీ మీరు సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాతనే ఈ విధానాన్ని పాటించాలి. కొన్ని మంత్ర పరిహారాల విషయానికి వస్తే కాళ్ళు చేతుల మొహం కడుక్కొని చేసుకోవచ్చు. కానీ కొన్ని మంత్ర పరిహారాల విషయాల్లో తప్పకుండా స్నానం చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారపు మంత్రం చేసేటప్పుడు స్నానం చేసే చేయాలి. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి, మీకు అన్నీ క్లియర్గా అర్థమవుతాయి. లేదంటే మళ్ళీ మీరు మొదటిగా వచ్చేస్తారు, మళ్ళీ డౌట్స్ వస్తాయి, నన్ను అడుగుతారు. కాబట్టి స్కిప్ చేయకుండా కాస్త ఓపిక చూడండి. ఇక్కడ చెప్పుకునే పదార్థాలు అనేవి ఖచ్చితంగా అవసరం ఉంటాయి. ఈ పరిహారానికి వేరొక పదార్థాలు మాత్రం వాడకండి, చేసినా కానీ ప్రయోజనం అయితే ఉండదు. మీరు అమ్మవారి దగ్గర మీరు నిత్య దీపారాధన చేసుకుని అమ్మవారి దగ్గర ఎరుపు కొత్త క్లాత్ పెట్టుకుని ఆ క్లాత్ మీద ఒక మట్టి ప్రమిది కానీ వెండిది కానీ రాగిది కానీ ఇత్తడి కుంది పెట్టి నేతితో దీపారాధన చేయాలి. దీపారాధన చేసుకున్న తర్వాత ధనానికి సంబంధించిన కోరికలన్నీ చెప్పుకోండి. తర్వాత ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపించాలి. కాకపోతే మంత్ర జపానికి మీ దగ్గర తామర గింజలు ఉంటే కనుక తప్పకుండా వాడండి, చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి. ఈ తామర గింజల మాల మనకి పూజా షాప్లో దొరుకుతుందండి. ఒక నూట యాభై రూపాయలు కానీ ఒక వంద రూపాయలు కానీ అలా పెడితే వస్తుంది. అడిగి చూడండి, తెచ్చుకోండి. ఒకవేళ మీ దగ్గర తామర గింజల మాల లేదంటే మామూలుగా మీ దగ్గర తామర గింజలు ఉంటాయి కదండి, ఒక నూట ఎనిమిది ఉన్నాయనుకోండి, నూట ఎనిమిది గింజలు పెట్టుకొని కూడా మనం ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు.
అంటే తామర గింజల మాలతో చేయలేని వారు తా నూట ఎనిమిది తామర గింజలతో కూడా చేసుకోవచ్చు. పోనీ నూట ఎనిమిది తామర గింజలు కూడా లేవు మీ దగ్గర, ఒకే ఒక తామర గింజ ఉంటుంది కదండి కనీసం ఎవరికొకరి దగ్గర. ఇన్ని సంవత్సరాల నుంచి మీరు పూజలు చేస్తూ ఉంటారు కదా అమ్మవారి దగ్గర, ఒక్క తామర గింజ అయినా సరే ఉంటుంది కదా. ఈ పరిహారం భాగంలో మీరు ఆ తామర గింజతో చక్కగా చేసుకోవచ్చు. ముందుగా మీరు అమ్మవారి ఎదురుగా ఒక చాప వేసుకొని కూర్చోండి. కుర్చీ లేని వారు కుర్చీలో కూర్చోవడం కానీ లేదంటే నిలబడైనా సరే చేసుకోవచ్చు. కూర్చునే వీలుంటే చాప వేసుకొని కూర్చోండి. ఇది చాలా శక్తివంతమైన మంత్ర పరిహారం. ఇది ప్రతి ఒక్కరూ కూడా చేసుకోగలిగే చక్కటి పరిష్కారం. ఈ పరిహారాన్ని మీరు ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. లేదా మీకు రోజు చేయడానికి వీలైతే ప్రతిరోజు చేయండి. చేస్తూ ఉంటే ధనానికి సంబంధించిన సమస్యల నుంచి బయటపడతారు. ఇక మీకు అవసరానికి తగిన ధనం అనేది మీ చేతికి సమకూరుతుంది. రోజు రోజుకి పెరుగుతుందండి డబ్బు. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఈ మంత్ర జపం చేసేటప్పుడు మీ ముఖం అనేది తూర్పు వైపున పెట్టుకొని చేయాలి. అంటే కొందరు పూజా మందిరం తూర్పు వైపు ఉంటుంది, పడమర వైపు, ఉత్తరం వైపు ఎలా ఉన్నా కానీ మీ ముఖం మాత్రం తూర్పు వైపుగా పెట్టుకుని మంత్ర జపం చేయాలి. ఈ మంత్రాన్ని చేస్తూ వేరే పూజలు కూడా చేసుకోవచ్చు. మీరు ఒక శుక్రవారం రోజున మొదలుపెట్టిన, మంగళవారం రోజున మొదలుపెట్టిన, అమావాస్య, పౌర్ణమి రోజులు అంటే ఒక మంచి రోజుల్లో మీరు మొదలుపెట్టినా కానీ ఆ రోజున మీరు చేయవలసిన పూజలు, పరిహారాలు అలాంటివి ఉంటే వాటిని చేసుకుంటూనే ఈ విధానాన్ని పాటించవచ్చు. ఇక ఈ మంత్రం నేను స్క్రీన్ పై ఇస్తానండి. అలాంటి డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే చెప్పేటప్పుడు కొన్నిసార్లు శబ్దం కొంచెం అటు ఇటుగా మారచ్చు, అందుకే నేను స్క్రీన్ పైన ఇంకా డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను, చూడండి. ముందు దీపారాధన చేసుకున్న తర్వాత ఈ మంత్ర జపం చేయాలి. ప్రతిరోజు మీరు నిత్య పూజలో ఇదే రకంగా మీరు చేసిన ఆ పెట్టిన క్లాత్ అనేది మాటి మాటికి మార్చనవసరం లేదండి. ఆ క్లాత్ను పెట్టి దీపారాధన చేసుకుని మంత్రం జపం చేస్తూ ఉండాలి. ఇక నైవేద్యం విషయానికి వస్తే మీరు ప్రతిరోజు అమ్మవారికి మీకు తోచిన నైవేద్యం పెడుతూ ఉంటారు కదండి, అదే పెట్టండి. కాకపోతే ఇక్కడ మంత్ర సాధన మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఈ విధంగా మీ కుడి చేతిలో మాలను పట్టుకొని ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా పఠించాలి. తామర గింజలు ఉంటే కనుక ఒక్కొక్క గింజలు పెడుతూ ఈ మంత్రాన్ని పఠించండి. అన్నిసార్లు చేయాలని మాత్రం అనకండి, ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు. మీకు నా ఆర్థిక సమస్యలు తీరిపోవాలి. చాలా సులువైన పని అండి. ఇక్కడ చూసుకున్నట్లయితే పెద్ద ఖర్చుతో కూడింది ఏం లేదు కదండి. ఒక చిన్న మంత్రాన్ని జపించడమే. ఆ మంత్రం యొక్క శక్తి అమోఘంగా ఉంటుంది. ఆ శక్తిని మీరు పొందగలిగితే మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. తప్పకుండా ఒక మంచి రోజు అనేది చూసుకొని మంత్రాన్ని మొదలు పెట్టండి. మీకున్న ఆర్థిక సమస్యలు తీరిపోయి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు అనేటివి మీ మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించిందనే మాట కూడా చెప్పండి. వీలైతే పది మందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు ధన్యవాదములు. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.